అష్టాదశ పురాణాల్లో ఒకటి భాగవత పురాణం. దీన్ని శ్రీమద్భాగవత మహాపురాణం అంటారు. అలాగే భాగవతం అని కూడా పిలుస్తారు. హిందువులకు ఇది గొప్ప గ్రంథం. మొదట సంస్కృతంలో రచించిన ఈ గ్రంథం ప్రస్తుతం అన్ని భారతీయ భాషల్లోనూ లభ్యమవుతుంది. కృష్ణతత్వాన్ని గురించి భాగవతం తెలియజేస్తుంది. ఆది శంకరుల అద్వైతం దీనిలో మిళితమై ఉంది. ఇతర పురాణాల్లో కంటే భాగవత పురాణంలో వంశవృక్షం, పురాణాలు, భూగోళ శాస్త్రం, విశ్వోద్భవ శాస్త్రం, నృత్యం, సంగీతం, యోగా, సంస్కృతి లాంటి అనేక విషయాలను విస్తృతంగా చర్చించారు. రాక్షసుల అలజడులు, దేవాసుర యుద్ధాలు, విశ్వాన్ని నాశనం చేయడానికి అసురుల ప్రయత్నాలను శ్రీహరి ఎలా అడ్డుకున్నారో పేర్కొన్నారు. వారి నుంచి లోకాన్ని రక్షించి శాంతి సౌభాగ్యాలను నెలకొల్పాడు. విష్ణువును ఆరాధించే వారిని వైష్ణవులుగా పేర్కొంటారు. శ్రీ మహావిష్ణువును ఆరాధించే వారికి మోక్షం సిద్ధిస్తుందని నమ్ముతారు. దుష్టశక్తుల నుంచి ప్రపంచాన్ని కృష్ణుడు ఎందుకు రక్షించాడు? భాగవత పురాణం అంతర్గత స్వభావాన్ని బట్టి, వేదాలను బట్టి తెలుసుకోవచ్చు. జ్ఞానం, ధర్మానికి మూలమైన భాగవతం హిందూ గ్రంథాల్లో చాలా ముఖ్యమైంది. భాగవతం ద్వారా కృష్ణుడు అత్యంత ముఖ్యమైన జీవిత పాఠాల గురించి వెల్లడించాడు. ఆనాడు బోధించిన నైతిక పాఠాలు నేటి సమాజానికి చాలా ఉపయోగపడుతున్నాయి. జీవితంలో ముఖ్యమైన వాటిని బాధ పెడితే అవి దుఃఖానికే హేతువని ఆ భగవానుడు వివరించాడు. ఈ ఐదుగురు వ్యక్తులను అవమానించినా, బాధపెట్టినా తీవ్రమైన ప్రతికూల పరిణామాలు ఎదుర్కొంటారని తెలిపాడు. ఆవు చాలా పవిత్రమైన జంతువు. అలాగే హిందూ మతంలో అత్యంత గౌరవమైనది కూడా. ఆవును గౌరవించని వ్యక్తులకు త్వరగా మరణం సంభవిస్తుందట. దీనికి బలాసురుడిని రాక్షసుడి ఉదంతమే ఉదాహరణ. దేవతలకు చెందిన గోవులను హింసించిన బలాసురునిని శ్రీహరి సంహరించాడు. ఎలాంటి ఆధారాలు లేకుండా ఇతరుల నమ్మకాలను కించపరిచేవాళ్లు, దైవదూషణకు పాల్పడేవాళ్లు ఎటువంటి నేరం చేయకపోయినా తీవ్రమైన శిక్షను అనుభవిస్తారట. అహంకారంతో రాముని అవమానించిన, బెదిరించిన రావణాసురుడి పరిస్థితి చివరకు ఏం జరిగిందో తెలుసు కదా. విజ్ఞానానికి మూలమైన వేదాల ద్వారా జ్ఞానం వృద్ధి చెందుతుంది. అహంకారంతో వీటిని అవమానిస్తే చావు కొని తెచ్చుకున్నట్లే. రాక్షసులు ఇలాగే వేదాలను అగౌరవపరిచి వాటిని బ్రహ్మ దగ్గర నుంచి తస్కరించినప్పుడు నారాయణుడు మత్స్యావతారంలో వాటిని కాపాడాడు. వీటిని చదవడం అలవాటు చేసుకుంటే జీవితం ఆనందంగా, విజయవంతంగా సాగుతుంది. ద్రోణాచార్యుని కుమారుడు అశ్వత్థాముడు అధర్మం వెంట నడిచి చావును కోరి తెచ్చుకున్నాడు. దుర్యోధనుడు చెప్పు చేతుల్లో ఉంటూ పాండవులను శత్రువులుగా చూసిన ఈ బ్రాహ్మణోత్తముడు చివరకు దిక్కులేని చావు చచ్చాడు. ఋషులు, విద్వాంసులు, పండితులను అవమానించరాదు. దురాశ, అహంకారంతో దుర్యోధనుడు గురువుల పట్ల అనుచితంగా ప్రవర్తించడమే కాదు, గురుదక్షిణ కూడా చెల్లించలేదు. అలాగే తన విజయం కోసం గురువుతోనూ యుద్ధం చేయించాడు కూడా. ఋషులను కూడా అవమానించాడు కూడా. హస్తినపురకు వచ్చిన ఓ ఋషి దుర్యోధనుడికి ధర్మం గురించి బోధిస్తాడు.
పాండవులతో వైరం వదిలిపెట్టాలని, దీనివల్ల శాంతి స్నేహం చేకూరుతాయంటూ సలహా ఇస్తాడు. దీనికి వికటాట్టహాసం చేసి అతడిని అవమానిస్తాడు. చివరకు దుర్యోధనుడి దుస్థితి ఏమైందో తెలిసిందే కదా.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.